మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కొంతమంది మనుషుల్లో కొన్ని సమస్యలు ఉంటాయన్నమాట. అవి చాలా విచిత్రంగా ఉంటాయి. అయితే ఆ సమస్యలు ఉండడానికి ఉండకపోవడానికి అసలు ఏ గ్రహం కారణం, ఆ సమస్యలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం కొన్ని విచిత్రమైన సమస్యలు అనమాట. మనం మామూలుగా అందంగా ఎక్కువగా ఉండడానికి, అసలు అందంగా లేకపోవడానికి కూడా ఈ గ్రహమే కారణం అనమాట. మనం ఇప్పుడు అతడు సినిమాలో త్రిష చూస్తే ఓ డైలాగ్ ఉంటుంది, దేవుడా ఎందుకయ్యా నాకు ఇంత అందాన్ని ఇచ్చావని. అంత అందంగా ఉండడానికి. అలాగే చాలామంది అందం లేదు, అందం లేకపోవడం, పొళ్ళు వంకరగా ఉండడం, ఇలా కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి అన్నమాట. ఇలా అందంగా లేకపోవడానికి ఈ గ్రహమే కారణం. అలాగే ఎక్కువ శాతం స్త్రీలలో పురుషులు ఇద్దరిలో కూడా కామ ప్రకోపాలకు కూడా ఈ గ్రహమే కారణం. పెళ్లికి ముందు విపరీతమైన లవ్ అఫైర్స్, అక్రమ సంబంధాలు, మగవాళ్ళలో అయితే ఆంటీల వెనకాల తిరగడాలు, లేకపోతే విపరీతమైన చెడు అలవాట్లు, డ్రింకింగ్లు, ఇలాంటివన్నీ ఉండడానికి కూడా ఈ గ్రహణం ఈ గ్రహణమే కారణం. అలాగే ఈ గ్రహం సరిగ్గా లేకపోతే అదే పురుషుల్లో నపుంసకత్వం, స్త్రీలంటే విముఖత, వాళ్ళని అసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఏదో బాబాలు అవుదాం అనుకోవడం, లేకపోతే ఎంతసేపు కూడా ఎక్కువ శాతం ఏదో సమాజానికి ఉపయోగపడదాం, మంచితనం, కొన్ని మిషన్స్లో, అంటే తప్పని కాదు మామూలుగా చెప్తున్నాను, సత్యసాయిబాబా మిషన్లు, రామకృష్ణుల మిషన్లో జాయిన్ అయిపోవడం, పూర్తిగా ఈ ఇహలోక పరలోక సౌఖ్యాలకు దూరంగా ఉండడం, ఏదో మామూలు బట్ట వైట్ కలరు లేకపోతే కాషాయ కలరు వేసుకుని ఆ జీవితాన్ని అలాగా గడిపేయడం, దీనికి కూడా ఈ గ్రహం ఈ గ్రహమే కారణం అనమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా నా కొడుకు పెళ్లి చేసుకోకుండా ఇలా అయిపోయాడేంటి, లేకపోతే నా కూతురు పెళ్లి చేసుకోకుండా ఇలా అయిపోయిందేంటి. కొంతమంది బ్రహ్మ ఆడవాళ్ళు వచ్చేసరికి బ్రహ్మకుమారిస్లో వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకోకుండా అందులో ఉండిపోతారనమాట. వాళ్ళకి ఇంకా ఏ ఏ ఇంట్రెస్ట్లు ఉండవు, ఫుడ్ మీద కానీ వేరే విషయాల మీద కానీ, ఇలా సంసార జీవితం మీద కానీ ఏమి ఉండదు. ఏదో భగవంతుడి కోసం ఈ దేహాన్ని ఈ సమర్పించాలి, దేహం ఇచ్చింది భగవంతుడు, మా ఇది శరీరం కాదు మట్టి, ఆత్మకారకుడు, గడిదగుడ్డు, ఇలాంటి కబుర్లన్నీ చెప్పడానికి అన్నిటికీ కూడా శుక్రుడే కారణం. ఇదే గ్రహం బాగా అనుకూలంగా ఉంటే మనుషులు లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలి, యవ్వనం మళ్ళీ రాదు, రోజుకు ఒక చోటకి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఆ లైఫ్ని చాలా ఈజీగా తీసుకోవడం, ఫ్రెండ్స్తో తిరగడం, భర్త భార్యకు తెలియకుండా కొన్ని వేషాలు వేయడం, భర్తకు తెలియకుండా ఆడవాళ్ళు కొన్ని వేషాలు వేయడం, విపరీతమైన చీరలు పిచ్చి, రకరకాల చీరలు, రకరకాల ఆర్నమెంట్స్ కావాలనుకోవడం, రకరకాల వస్తు ఇంటి ఇంట్లో ఇంకా రకరకాల వస్తువులు పెట్టడం, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, చుట్టాలు ఏది కొనుక్కుంటే అది మనం కొనేసుకోవాలనుకోవడం, ఎప్పటికప్పుడు కొత్తదనం ఏదైనా వస్తే మార్కెట్లోకి అది కూడా అది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండాలి అనుకోవడం. వాళ్ళకి ఒక రకమైన తిండి నచ్చదు అనమాట. తిండి కూడా ఏదో టీవీల్లో చూసినట్టుగా, ఫారిన్లో వాళ్ళు తింటున్నట్టుగా చేత్తో కలుపుకోవడం కూడా ఇష్టం ఉండదు అనమాట. వాళ్ళకి స్పూన్తో తినాలి, ఒక టైప్ ఆఫ్ అలవాటు అనమాట. ఇది లగ్జరీ అనమాట. లగ్జరీగా ఉండడం, వాళ్ళ ఇంట్లో వాడే చిన్న చిన్న కాళ్ళు తుడుచుకునే పట్టాల నుంచి అన్నీ కూడా చాలా రిచ్గా కనిపించడం, డైనింగ్ టేబుల్ మీద ఉండాల్సిన ఆ వస్తువులు, ప్లేట్స్ ఇవి కూడా చాలా రిచ్గా ఉండాలనుకోవడం ఇలా అనమాట. బెడ్రూము, ఇంటీరియర్ డిజైన్ వీటి మీద ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉండాలి అనుకోవడం. అయితే డబ్బు ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ కొంతమంది అప్పులు చేసి మరి ఇలా చేయించాల్సిందే అని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళని ఎక్కువగా ఉండడం, వాటి కోసం ఎక్కువ ఖర్చు పెట్టడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. డబ్బున్న వాళ్ళు చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ గ్రహ ప్రభావం ఎక్కువ ఉంటే డబ్బులు లేకపోయినా సరే అప్పులు చేసి ఇంటీరియర్ డిజైన్లు, ఇల్లుని అలా ఇలా మార్చుకోవడం కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఇక దీంతో పాటు ప్రేమలు, ప్రేమలకు సంబంధించిన తగాదాలు, విరహాలు, ప్రేమలు విఫలమైపోవడం, సఫలమైపోవడానికి కూడా ఈ గ్రహమే కారణం. పెళ్లి దాకా వచ్చి చాలా వరకు జాతకాలు కలవకో, క్యాస్ట్లో ఒకటి కాకో, రిలీజియన్ ప్రాబ్లము, లేకపోతే ఇంక వేరే ప్రాబ్లమ్స్తో ఆ దగ్గర దాకా వచ్చిన పెళ్ళి పోవడం, తర్వాత ఆ ప్రేమించిన వాడిని మర్చిపోలేకపోవడం, ఉన్నవాడిని సరిగ్గా చూసుకోలేకపోవడం, ఇది జీవితంలో చాలా ఏళ్ల పాటు అలా సాగడానికి కూడా ఈ గ్రహమే కారణం అన్నమాట. అలాగే ఈ గ్రహం అనుకూలంగా ఉంటే భార్యకు తెలియకుండా మళ్ళీ ఇంకో చిన్న ఇల్లు, అఫైర్స్, అక్కడ కూడా మెయింటెనెన్స్ అంతా కూడా వీళ్ళే చూసుకోవడం, ఇది కొన్నాళ్ళు ఉండకపోవడం, మళ్ళీ కొన్నాళ్ళు రావడం, ఇది దీనికి అంతటికి కూడా ఈ గ్రహమే కారణం. ఇక ఇదంతా పక్కన పెడితే డబ్బు, డబ్బు అంటే ఏంటి, విపరీతమైన డబ్బు, కావాల్సిన దానికన్నా ఎక్కువ డబ్బు వచ్చి పడ్డానికి కూడా ఈ గ్రహం కారణం. ఈ గ్రహం బలంగా ఉంటే అసలు ఫస్ట్ కొంతకాలం కొంత బాగా కష్టపడినప్పటికీ కూడా తర్వాత తర్వాత బాగా కలిసి వచ్చేయడం, మనం అనుకున్న దానికన్నా ఎక్కువ సంపాదించేయడం, స్థలాలు, పొలాలు, వాహనాలు, లగ్జరీ హౌసెస్, లగ్జరీ వాహనాలు, లగ్జరీ ట్రిప్స్ వేయడం, ఎక్కువ శాతం ఈ గోవానో లేకపోతే థాయిలాండ్ అండ్ ఫారిన్ ట్రావెల్స్ చేయడం, అక్కడ కూడా విపరీ విపరీతమైన ఎంజాయ్మెంట్ చేయడం, జీవితంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వృత్తి ఉద్యోగాల పట్ల, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఎంజాయ్మెంట్ పట్ల ఈ గ్రహం అనుకూలత బట్టి ఉండే అవకాశం ఉంటుంది. తండ్రి సంపాదించిందో తాతలు ఇచ్చిందో వాళ్ళకి చాలా ఉంటుందన్నమాట. వీళ్ళకి వీళ్ళు అనుభవించిన తర్వాత కూడా చాలా మిగిలేలా కనిపిస్తుంది అనమాట. ఇదంతటికీ కారణం కూడా ఈ గ్రహమే అనమాట. ఇక ఈ గ్రహం సరిగ్గా లేకపోతే సొంత ఇల్లు కూడా ఉండదు, అద్దెళ్ళల్లో ఉండడం, ఆ అద్దె కూడా కట్టడానికి ఇబ్బంది పడడం, భార్యాభర్తల మధ్య సంసార జీవితం కూడా సరిగ్గా లేకపోవడం, ఒకవేళ వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా ఆ ప్లేస్ అనేది సరిగ్గా ఉండకపోవడం, ఒకే రూమ్లో బా పిల్లలు వీళ్ళు పడుకోవడం, దానివల్ల భార్య సరైన సంసార సుఖం లేక భర్త భార్య భార్యతో గొడవలు పడడం, చిన్న చిన్న తగాదాలు రావడం, ఇలా అన్నమాట. సరిగ్గా ఏదన్నా మనం చేద్దాం అనుకున్నా, ఇల్లు మారదాం అనుకున్నా, కొంచెం హై స్థాయికి వెళ్దాం అనుకున్నా ఆ వృత్తి ఉద్యోగాల్లో వచ్చే అరాకొర శాలరీస్ సరిగ్గా సరిపోకపోవడం, ఇది సరైన చీరలు లేకపోవడం, సరైన బట్టలు లేకపోవడం, పిల్లలకు కూడా సరైన బట్టలు కొనడానికి డబ్బులు లేకపోవడం, ఎప్పుడైనా మ్యారేజ్ డేనో లేకపోతే పిల్లల బర్త్డేనో సెలబ్రేట్ చేద్దాం అనుకున్నా కూడా వాటిలో కూడా డబ్బులకి కటకటలాడడం, ఇదంతా కూడా ఈ గ్రహం ఇబ్బంది ఉండడం వల్లే అన్నమాట. ఇక ఈ గ్రహం ఇబ్బంది ఉంటే విడాకులు, రెండో పెళ్ళి, మనకేంటంటే కొంచెం చిన్న వయసులోనే ఊహ రాకముందే ఏదో అత్త కూతురునో మామ కూతురునో తీసుకొచ్చి పెళ్లి చేసేయడం, కరెక్ట్గా మీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చేసరికి మీకు తనకి వేవ్స్ వర్కౌట్ కాకపోవడం, మళ్ళీ డైవర్స్ తీసుకోవడం, లేకపోతే ఒకవేళ భార్య ఉన్నప్పటికీ కూడా వేరే వాళ్ళతో ఎక్కువగా బాగా ఇంటరాక్ట్ అయిపోవడం, భార్యను అసలు ముట్టుకోకుండా ఉండడం, అసలు భార్య అంటేనే ఏదో వంట చేస్తే తినడం తప్ప అసలు దగ్గరికి రానికపోవడం, దానికి కూడా ఇదే ఇదే గ్రహం కారణం. ఈ గ్రహం కారణం వల్లనే విచ్చలవిడితనం అనేది ఎక్కువైపోతుంది, అక్రమ సంబంధాలు అనేవి ఎక్కువ అయిపోతాయి. అలాగే ఈ గ్రహం బాగా యోగిస్తే మోడలింగ్లోను, సీరియల్లోను, సినిమాల్లోనూ, అన్నిటిలోనూ కూడా ఫ్యాషన్ డిజైనింగ్లోనూ బాగా రాణించడం అనమాట. ఈ గ్రహం బాగుంటే మాత్రం మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తే వచ్చేస్తాయి అనమాట వీళ్ళకి. సినిమాలో కానీ, సీరియల్లో కానీ, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్లో కానీ, ఇంటీరియర్ డిజైన్లో కానీ, ఏదైనా ఎంటర్టైన్మెంట్ రంగంలో అద్భుతంగా రాణించడం, సంగీత దర్శకులు, లేకపోతే డ్రెస్ డిజైన్ చేసేవాళ్ళు, అలాగే మూవీ ఆర్టిస్టులు, హీరోయిన్స్, వీళ్ళందరికీ కూడా ఈ గ్రహం బాగుంటే చక్కటి అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గ్రహం బాగోపోతే ఆ ఫీల్డ్లోకి వెళ్ళి ఈ సీరియల్స్, సినిమాస్ ఇలాంటి ఫీల్డ్లోకి వెళ్ళి దారుణంగా మోసపోవడం, వేరే డబ్బులు తీసుకెళ్ళి ఒకరికి ఇచ్చేవాళ్ళు ఏదో ఆపర్చునిటీస్ చూపిస్తామని చెప్పి మోసపోయి మళ్ళీ తిరిగి రావడం, ఇలాంటివి జరగడం అనమాట. ఆ గ్రహం శుక్రుడు. శుక్రుడు బలంగా ఉంటే లైఫ్ అంతా కూడా చాలా ఎంటర్టైన్మెంటింగ్గా, చాలా కంఫర్ట్గా, ఆ కంఫర్ట్ గురుడు కారణమైనప్పటికీ కూడా చాలా లగ్జరీగా, అంతా కూడా ఏదో ఊహాలోకంలాగా ఉండే అవకాశం ఉంటుంది. శుక్రుడు కనుక బలంగా లేకపోతే చాలా దారుణంగా ఏదో వెళ్తుందంటే వెళ్తుంది అన్నట్టుగా లైఫ్, అంటే ఏంటంటే ఎప్పుడు కూడా అదే అన్నం అదే కూర అలా తినడం అనమాట. రకరకాల ఫుడ్లు తింటున్నాం అంటే శుక్రుడు బలంగా ఉండడం, ఇంకా లైఫ్ అలా మామూలుగా వెళ్తుందంటే శుక్రుడు బలంగా లేకపోవడం. ఈ వివాహ జీవితంలో అన్నిటికీ అనమాట పురుషుల్లో వీర్యకణాలు తక్కువ ఉండడానికి, వీర్యకణాలు లోపించడానికి, నపుంసకత్వానికి, పెళ్ళికి ముందు విపరీతమైన శృంగార కాంచులు ఇవి ఉండడం వలన సుఖవ్యాధులు రావడం, ఈ స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండి పిల్లలకు పుట్టకపోవడానికి, ఇట్లన్నిటి కూడా శుక్రుడే కారణం అనమాట. ఈ సమస్యలన్నీ తీరాలన్నా, వివాహ జీవితం చక్కగా ఉండాలన్నా, ప్రేమ సక్సెస్ అవ్వాలన్నా, ప్రేమించిన వాళ్ళు దగ్గర ఉండాలన్నా, ప్రపంచం అంతా చు చుట్టి రావాలన్నా, ఆనందాలన్నీ అనుభవించాలన్నా శుక్రుడు జాతకంలో బలంగా ఉండేలా చూసుకోవాలి. శుక్రగ్రహ ఆరాధన చేసుకోవాలి. శుక్రగ్రహానికి అధిపతి అయిన లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే చాలా వరకు అద్భుతమైన జీవితం వచ్చే అవకాశం ఉంటుంది.